శ్రీ గురుదత్త జయ గురుదత్త. జగదంకుర కందాయ సచ్చిదానందమూర్తయే దత్తాత్రేయాయ యోగీంద్ర చంద్రాయ పరమాత్మనే. జయ గురుదత్త. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదేవదత్త. ఈరోజు మనం చేసే వీడియో రుణానుబంధం గురించి కొన్ని మాటలు మాట్లాడి తెలుసుకుందాం. అందరికీ తెలిసిన విషయం రోజు చెప్తూ ఉంటా. అందరికీ తెలిసిన విషయాలైనా సరే మళ్ళీ మనం ఒకసారి గుర్తు చేసుకుంటూ ఉన్నాం అన్నమాట. రుణానుబంధం మనం చాలాసార్లు మన నిజ జీవితంలో వాడే మాట రుణానుబంధం. ఎవరు ఎవరిని కలిసినా, ఎవరు ఎవరింటికి వచ్చినా, ఆఖరికి సొనకం నీ ఇంటికి వచ్చినా దానికి రుణం లేనిదే మనం దాన్ని కలవలేము. అలాగే ఈ మనుషుల్ని మనం కలవలేము. కొంతమందికి కొంత టైం వచ్చినాక, అంటే కొంత ఏజ్ వచ్చినాక వాళ్ళతో కలిసి రుణానుబంధం ఏర్పరచుకుంటారు. కొంతమంది చూడండి, చిన్నప్పటి నుంచే అంటే అక్క చెల్లిది రుణానుబంధమే, తల్లిదండ్రి రుణానుబంధమే, ఇలాగ బంధువులతో రుణానుబంధమే, స్నేహితులతో రుణానుబంధమే చిన్నప్పటి నుంచి ఉంటాం. తర్వాత పెద్ద అయినాక అంటే మన స్కూల్లో అందరితో మాట్లాడం, కొంతమందితేనే మనకు హార్ట్ టచ్ అయ్యారు కాబట్టి మనిద్దరమే అత్యంత స్నేహితంగా ఉన్నాం అని కొంతమంది చాలా సందర్భాల్లో మాట్లాడుకుంటుంటారు. ఇది నిజం. ఎందుకంటే పూర్వజన్మలో నువ్వు కలిసి ఉన్నావు కనుక వాళ్ళతో ఈ జన్మలో అక్కడ స్వామి అనుగ్రహంతో అప్పటి నుంచి కనెక్ట్ అయ్యామన్నమాట. అలాగే మన వయసుకు పెద్దదైనా కూడా చిన్నపిల్లలతో మనం రుణానుబంధం ఉంటుంది. అంటే బయట వాళ్ళు కావచ్చు, ఆత్మ బంధువులు కావచ్చు, వీళ్ళందరూ. ఎందుకు అంటే అది కూడా పూర్వజన్మ సంస్కారం మూలాన, దాని మూలానే మనం రుణానుబంధంతో మాట్లాడుకోవడం, కలవడం జరుగుతుంది. ఇంకా చాలామంది మనం మాట్లాడుకునే మాట అందరూ బాధపడి మాట కూడా ఒకటి ఉంది. అది నాకు ఈరోజు మీతో పంచుకోవాలనిపించింది, చెప్పుకోను. ఏమంటే తల్లిదండ్రులు ఆ యొక్క ధనం తినాలన్నా, లేదంటే బిడ్డల యొక్క ఆ ధనాన్ని తినాలన్నా అక్కడ వాళ్ళకి కూడా చాలా రుణానుబంధం ఉండాలండి. పూర్వజన్మలో అప్పు ఉంటేనే మనం తల్లిదండ్రుల యొక్క సొమ్ము మనం తినేదానికి అర్హత ఉంటుందండి. అలాగే బిడ్డల సొమ్ము తినాలన్నా కూడా మనకు తప్పకుండా అర్హత ఉండాల్సిందేనండి. ఇది యథార్థం. చూడండి, చాలామంది అంటే ఆ తల్లిదండ్రి చిన్నప్పటి నుంచి కూడా ఆ బిడ్డల్ని పెంచుతారు, స్కూల్కి పంపిస్తారు, తర్వాత ఉద్యోగాలు తెప్పిస్తారు. అన్నీ తెప్పించినా సరే తల్లిదండ్రి సొమ్ము తింటూనే ఉంటారన్నమాట. ఎప్పటిదాకా ఆ తల్లిదండ్రి శరీరం వదిలేంత వరకు కూడా తింటూనే ఉంటారు. అంటే దాని అర్థం ఏంటి? పూర్వజన్మలో నువ్వు ఆ తల్లిదండ్రికి ఎంతో, అంటే తల్లిదండ్రి ఎంతో నీకు రుణపడి ఉన్నారు కాబట్టి దీనికి ఒక స్టేజ్ అనేది లేదు. ఎప్పటికీ ఆ యొక్క తినే ఇది లాస్ట్ జన్మలో నువ్వు తీసుకొని వచ్చావు వాళ్ళకి, అంటే వాళ్ళది నేను తినాలని కాబట్టి తింటూ ఉన్నా.
అలాగే పిల్లల సొమ్ము చూసారా, చాలామంది తల్లిదండ్రి నిజంగా పిల్లల సొమ్ము తింటూ ఉంటారు. అది ఎంత భాగ్యమో కదా. కానీ ప్రతి వాళ్ళు అనుకుంటారు మనము పిల్లల సొమ్ము తినకూడదు, మనకేం తక్కువ అని ధీమా పోతుంటారు. నువ్వు అన్నా అనకపోయినా ఆ రుణానుబంధం అంటే తప్పకుండా బిడ్డలు కూడా మనకు పెడతారండి. అలా లేదనుకో, రుణానుబంధం లేదనుకో, ఒక్క రూపాయి కూడా వాళ్ళ దగ్గర తీసుకునే అవసరం మనకి ఎప్పుడు ఏర్పడదండి. ఒకవేళ నిజంగా ఏర్పడినా కూడా ఆ బిడ్డలు పెట్టాలన్న మనసు అక్కడ ఉండదండి. దేనికంటే ఇదంతా రుణానుబంధం ద్వారానే మనకు జరుగుతుందండి. చాలామంది పేరెంట్స్ చూస్తూ ఉంటాం మనం, నా బిడ్డలు నన్ను అంత గొప్పగా చూశారు, నా బిడ్డలు నన్ను అట్లా చూశారు, లేదంటే మా అమ్మ నన్ను అలా పెంచింది, నన్ను అలా చూసుకుంది, మా నాన్న నన్ను అలా కంటే కందిపోకుండా నన్ను చూశాడు. ఇవన్నీ చాలా సందర్భాల్లో చాలా విషయాలుగా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఒక గ్రూప్గా కలిసినప్పుడు కావచ్చు, లేదంటే మనం ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచించుకునే విధానం కావచ్చు, మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఏది జరిగినా పూర్వజన్మ అంటే జన్మ జన్మల నుంచి ఆ కర్మ సంస్కారం మూలాన్ని మనకు ఇక్కడ కర్మ సిద్ధాంతాన్ని రోజు కూడా మీతో ఎందుకు పంచుకుంటానంటే, కర్మ సిద్ధాంతం లేనిదే ఎక్కువ దాన్నే నమ్మాలండి. మనం ఎట్లాగా భక్తి, జ్ఞానము ఇవన్నీ ఎలా నమ్ముతున్నామో కర్మ సిద్ధాంతం కూడా చాలా అత్యంత ముఖ్యమైందండి. దాన్ని కూడా మనం నమ్మి తీరాలి, లేదంటే దానికి ఇంకా ఇది లేదనమాట, నమ్మాల్సింది. ఒక మనిషి ఒక మనిషి మనల్ని కలుస్తూ ఉంటారు. చెప్తాను కదా, మనకు ఏజ్తో పని లేదు, అసలు అప్పటికప్పుడు వచ్చి మనల్ని కలుస్తూ ఉంటారు కొంతమంది. ఏంటి ఇది, ఇన్నాళ్ళు మనల్ని కలవని వాళ్ళు ఇప్పుడు ఎలా కలిశారు అని అనుకుంటే చాలా విచిత్రంగా ఉంటుందన్నమాట. దేనికంటే పూర్వజన్మలో నువ్వు అప్పుడు కలవాలి అని చెప్పేసి ఖచ్చితంగా ఉంది కాబట్టి మళ్ళీ మరుజన్మలో అప్పుడే కలుస్తాం. అది బస్సులో కలిసామా, ట్రైన్లో కలిసామా, సినిమా హాల్లో కలిసామా, లేకుంటే గుళ్ళో కలిసామా, ఇలా దానికి ఒక నియమం లేదు. ఎక్కడైనా కలవచ్చు, ఎప్పుడైనా కలవచ్చు, ఏదో ఒక సందర్భంలో కలవచ్చు. వాళ్ళు మనకు సేవ చేయొచ్చు, లేదా మనం వాళ్ళకు సేవ చేయొచ్చు. ఎన్నో జరుగుతాయండి జీవితంలో. మనం కలవాలి అంటే ఇవన్నీ కూడా పూర్వజన్మ సంస్కారం మూలానే జరుగుతాయండి. అంతెందుకు, భగవంతుడుతో కూడా మనం అంటే ఇట్లా మాట్లాడుకోవాలన్నా కూడా ఇది కూడా పూర్వజన్మ మనకు అనుగ్రహం ఉండబట్టే ఈ యొక్క దత్తపాదాల దగ్గర, బాబా పాదాల దగ్గర, అసలు భగవంతుడి పాదాల దగ్గర చేరడం కూడా జన్మ జన్మల పుణ్యం ఫలం ఉంటేనే మనం చేరుతామండి. అలాగే మనం అనుకుంటా ఉన్నాం చాలామంది <clears throat> నిజంగా వీళ్ళెందుకు నాకు కలిశారు, వీళ్ళ నా డబ్బులంతా తినేస్తున్నారు, లేదంటే నాకు ఇదేంటి అని మనం చాలా సందర్భాలు అనుకుంటుంటాం. నీ డబ్బులు వాళ్ళు తిన్నా, లేదా వాళ్ళ డబ్బులు నువ్వు తిన్నా, మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే రిపీట్ మళ్ళీ ఆ మాట కూడా, ఏది మనం అనుభవించినా సరే అది పూర్వజన్మలో వాళ్ళ దగ్గర మనం తీసుకొని ఉంటే ఈ జన్మలో నువ్వు వాళ్ళకి ఇవ్వగలుగుతావు. అలాగే వాళ్ళ డబ్బులు అంటే మనం దగ్గర తీసుకొని ఉంటే వాళ్ళు మనకు ఇచ్చి తీరుతారనమాట. కాబట్టి రుణానుబంధం లేనిది ఏది మనము అంటే జరగదు అనడానికి వీల్లేదు. ఖచ్చితంగా అది ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక సందర్భంలో జరిగి తీరుతుందన్నమాట. ఇంకా పిల్లల విషయమే నాకు చెప్పాలనిపిస్తుంది ఎంతసేపటికి. పిల్లల విషయంలో చాలామంది తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. నా పెద్ద కొడుకు చూడలేదు నన్ను, నా చిన్న కొడుకు చూడలేదు, లేదా నా కూతురు నన్ను చూడలేదు, లేదంటే నా కూతురు నన్నేమీ చూడదు, నా కొడుకు నన్నేమీ చూడరు, ఇలా చాలా సందర్భాలు మనం అనుకుంటూ ఉంటాం. కానీ అక్కడ చూడాలంటే రుణానుబంధం ఉండాలి కదా, పూర్వజన్మలో ఆ బిడ్డలు ఈ సొమ్ము తినిండాలి కదా. కాబట్టి ఎప్పుడు మనం అలాంటి ఆలోచన ఉండకూడదు. మళ్ళీ మనమే అనుకుంటాం, వాళ్ళు తినా డబ్బులు తినాలన్నా కూడా మనకి రుణం ఉండాలి కదా అని అనుకుంటాం, మళ్ళీ మనం బాధపడతాం. కాబట్టి సత్యాన్ని తెలుసుకోవాలి. మనం అక్కడ సత్యంని దాని దగ్గర మనం ఉండి, ఓ నిజమే కదా, ఇది మనం తినాలన్నా కూడా మనకు అర్హత ఉండాలి, అర్హత ఉండాలంటే రుణానుబంధం ఉండాలి. కాబట్టి మనం అంతా తినడానికి లేదు అనుకుంటాం. మళ్ళీ అనుకుంటాం, ఎవరో నిన్నగాక మొన్న వచ్చింది ఆ కొత్త కోడలు, ఎంత అద్భుతంగా కారులో తిరుగుతుంది, తర్వాత వచ్చి అంతా అనుభవిస్తుంది అని ప్రతి తల్లి బాధపడుతుంది కదా. కానీ అది కూడా రుణానుబంధం ద్వారానే ఆవిడ అతని జీవితంలోకి రావడం కానీ, అతని డబ్బులు తినడం కానీ, ఇవన్నీ కూడా <clears throat> రుణానుబంధం అనమాట. నేనే అనుకుంటా, నా అంటే మా వారు లేరు కదా, ఆయన పెన్షన్ నేను తింటున్నాను అంటే అది కూడా పూర్వజన్మలో రుణానుబంధమే. ఆ రుణానుబంధం ద్వారానే ఆయన లేకపోయినా సరే ఆ డబ్బులు మనం దాన్ని తింటూ ఉన్నాం కదా అని అనిపిస్తుంది అన్నమాట. కాబట్టి ప్రతిదీ మనకి కర్మ సిద్ధాంతం ప్రకారం రుణానుబంధంతోనే మన జీవితం అంతా ముడిపడి ఉంటుందండి. కాబట్టి ఎవరు మనకు పెట్టలేదని, లేదంటే ఎవరన్నా మనకు పెట్టారని దేనికి మనం ఇక్కడ సంతోషానికి బా ఇది లేదు, ఆస్కారం లేదు, అలాగే దుఃఖానికి ఆస్కారం లేదు. తల్లిదండ్రులు మనం చూసినా చూడకపోయినా, అలాగే పిల్లలు మనం చూసినా చూడకపోయినా మనం సంతోషంగా ఉండడం మనం నేర్చుకోవాలి. ఎందుకంటే ఇది రుణానుబంధం ఉంటేనే మనం ఎవరైనా కలుస్తాము. కాబట్టి ఇది రుణానుబంధం ఉన్నంత వరకే ఏ మనిషి అయినా మనతో కూడా ఉంటారు. ఇంకొకటి విషయం మీకు చెప్పాలి, మనము చాలామంది స్నేహితం చే స్నేహం చేసుకుంటూ పోతాం, అలాగే బంధువులతో కూడా మనం స్నేహంగా ఉంటాం. కానీ అనుకోకుండా వాళ్ళతో మనకి విరోధం వచ్చి అక్కడ స్నేహం కట్ అయిపోతుంది. మనం అప్పుడు బాధపడతాం, మేము ఇలా ఉన్నాం కదా, అలా ఉన్నాం కదా, మేము అసలు ఒకే ఇంట్లో ఒకే మంచంలో అలా పడుకొని ఎంతో అత్యంత అద్భుతంగా ఉన్నాం కదా, ఇప్పుడు మన స్నేహం ఎందుకు విడిపోయింది అని ఆడవాళ్ళలో కావచ్చు, లేదంటే మగవాళ్ళలో కావచ్చు, వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. కానీ ఇది కూడా ఆ రుణానుబంధం నీతో ఎంతవరకు ఉంటుందో అంతవరకే ఉన్నావు, తర్వాత అది కట్ అయింది, దానికి కూడా బాధపడక్కర్లా. ఎంతవరకు ప్రాప్తము, దీన్ని ప్రాప్త కూడా అంటారు, ఎంతవరకు నీ ప్రాప్తమో అంతవరకే మనం ఉంటాం తప్ప ఇంకా దీనికి మించిన ఇది లేదండి. అందుకని ప్రతి మనం ప్రతి పాయింట్ని కూడా మనం ఎట్లా మన జీవితానికి అన్వయం చేసుకోవాలి, ఇదంతా కర్మానుసారం జరుగుతుంది కాబట్టి దీని గురించి మనం బాధపడక్కర్లేదు అనుకుంటాం. అలాగే ఒక్కొక్క తల్లిదండ్రి పిల్లల విషయంలో కూడా ఒక నలుగురు ఐదు మందో ఇలా పిల్లలు ఉంటారు, లేదా ఒక్కరు ఇద్దరు ఉంటారు. వాళ్ళ విషయంలో కూడా మనం ఏమనుకుంటాం అంటే పిల్లలు అనుకుంటారు, మా అమ్మ డబ్బులు నేను తినలేదు, మా అమ్మ పెద్ద కొడుకు ఇచ్చేసింది, మా అమ్మ చిన్న కూతురికి ఇచ్చేసింది, ఇలా కూడా చిన్న చిన్న మాటలు చెప్పుకుంటాం. కానీ అది కూడా నాకు నచ్చదు. ఎందుకంటే నీకు అక్కడ ఇవ్వడానికి ఆ బుద్ధి కలగడానికి మన అమ్మ మన నాన్న వాళ్ళకు రుణం ఉన్నారు, వాళ్ళకి ఆస్తి రూపంలోనో నగల రూపంలోనో ఇంకొక రూపంలోనో చేశారు, అయిపోయింది. మనకు వాళ్ళకి రుణం లేదు కాబట్టి హ్యాపీ అన్నమాట. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మా అమ్మగారి దగ్గర నేను ఒక యాభై వేలు నాకు మా అమ్మ ఇచ్చింది. అంటే మా నలుగురు నలుగురికి నాలుగు యాభైలు మా అమ్మగారు ఇచ్చారనమాట అందరికీ. సరే ఇస్తే మా అమ్మకి ఎందుకో ఒకసారి బాధ కలిగి నా యాభై వేలు నేను ఇచ్చేసాను అని పెద్ద కూతురికి అని మిగతా వాళ్ళతో చెప్పి బాధపడింది. అప్పుడు నాకు అనిపించింది, అరే నాకు అందరికీ ఇచ్చింది కదా, మరి నా గురించే మా అమ్మ ఎందుకు అలా అంటుందని నేను కొంత నిజంగానే ఫీల్ అయినాను. అయిన తర్వాత నాకు కొంచెం ఈ దీని మీద ఎక్కువ నమ్మకాలు కదా రుణానుబంధం గురించి. అరే మా అమ్మకు నేను ఎప్పుడు రుణం ఉండకూడదు, అయితే ఆవిడ మనసులో అలా అనింది, మళ్ళీ బాధపడకూడదు, ఇచ్చేసి బాధపడకూడదు కదా, కాబట్టి ఇచ్చేసింది నన్ను, మళ్ళీ బాధపడుతుంది అంటే <clears throat> ఆవిడకి నేను రుణం ఉన్నాను అని చెప్పని ఏం చేశానంటే మళ్ళీ నేను ఒక్కసారి ఆ యాభై వేలు తీసుకెళ్ళి ఆవిడకి ఇచ్చేసాను. అప్పుడు కానీ నాకు మనసు శాంతించలేదు. దేనికంటే <clears throat> మనం ఎప్పుడు ఎవరికి అప్పు ఉండకూడదు అనుకున్నాం. ఎందుకంటే వాళ్ళు బాధపడ్డారు అంటే మళ్ళీ మరి జన్మ ఎత్తైనా సరే నువ్వు వాళ్ళకి ఆ రుణానుబంధాన్ని తీర్చాల్సింది. కాబట్టి మనం సంతోషంగా ఇచ్చారంటే తీసుకోవాలి తప్ప తల్లిదండ్రుల దగ్గర కానీ అలాగే పిల్లల దగ్గర కానీ మనం ఎప్పుడు ఇతరులను బాధ పెట్టి మనం ఎప్పుడు తీసుకోకూడదు అనేది నా గట్టి ఆ నమ్మకం అండి. ఇదే మీ అందరితో ఈరోజు పంచుకున్నాను. కాబట్టి మనమందరం కూడా, మీరని చెప్పను, మనమందరం కూడా ఎవరి దగ్గర రుణానుబంధం లేని ఎవరి దగ్గరికి వెళ్ళము, ఎవరెవరిని కలుసుకోము. ఇది మాత్రం సత్యం, సత్యం, సత్యం. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై మా.